జర వంగాలి, నడుము వంచాలి, కళ్ళు పెద్దగా చేయాలి, అన్నీ కనబడతాయి. ఏ చేసు నువ్వు తీసినావా లేదా చెప్పు. ఏం తెలియదు అంటారు. చూస్తే కదా పొద్దున పోతారు, సాయంకాలం వస్తారు. మళ్ళీ అడగాలి కదా ఏడుందని. వాళ్ళు వండుకుంటారో వండుకోరో అని నేను అనుకున్నా.
ఇగో అందరూ ఏమంటారు, అత్త లేకపోతే నీకు ఒక్క నిమిషం నడవదు, అత్త దగ్గర అన్ని తెలుసుకోవాలి అని అంటావు. నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఏవి ఎక్కడెక్కడ సర్దుతున్నావు అన్ని చూస్తా. నువ్వు పోయిన తర్వాత అసలు నిన్ను ఒక్కటి కూడా అడగకుండా అన్ని నేనే చేద్దామని అంటే ఒక డబ్బాలో ఒకసారి పెట్టి నేను మళ్ళీ ఎందుకున్నావమ్మా?
ఆడనే ఉంటాయి కానీ నీకు కనబడాయి అవి. నువ్వు ఇట్టి ఇట్లా అంటే కనబడాయి అవి. భద్రంగా చూడాలి. ఏడునే ఆడనే ఉంటాయి.
పల్లీలు ఏడుంటాయి? ఇగో మా ఇంట్లో పల్లీలు అగో అక్కడ ఉండే, అంతకు ముందు అక్కడ ఉండే.
పల్లీలు అన్నీ ఉండవు. ఆగు, పల్లీలు అక్కడ ఉండే పురుగు పడుతున్నాయి. చూస్తూ చూస్తూ పురుగు పడితే ఖరాబ్ చేయడం ఎందుకు చెప్పు. డబ్బా రెండు ఉన్నాయి అక్కడ. ఆగు ఆగు, ఆ ఆకుకూర పెట్టిన దాని వెనుక సగం డబ్బా రెండు ఉన్నాయి. 2 కిలోలు కొద్ది.
అమ్మ పల్లీ డబ్బా అది కాదు కదమ్మా, నువ్వు ఊరికూరికే ఊరికూరికే చేసి మా అత్త
అరే పల్లి డబ్బా అది కాదంటే ఏ చేసు నువ్వు తీసినావా లేదా చెప్పు.
కాఫీ పొడి ఏది? కాఫీ పొడి, కాఫీ.
కాఫీ పొడి లేదు, పాడేసిన అని చెప్పినా కదా.
మా అత్తమ్మ 4 రోజులు ఊరికి పోయింది. పొద్దున్న ఫ్రిడ్జ్ ఖరాబ్ అయితే ఫ్రిడ్జ్ రిపేర్ చేసి అతన్ని పిలిచిన.
ఇగో జర వంగాలి, నడుము వంచాలి, కళ్ళు పెద్దగా చేయాలి, అన్నీ కనబడతాయి.
నువ్వు ఒకటి అమ్మ అల్లం వెల్లిపాయ అంటుంటా కదా, ఈడెందుకు పెట్టినావు?
నేను ఈడ పెట్టలేనే, ఈయనే ఉంటుంది నాకు.
మళ్ళా ఇందులో నుండి తీయొద్దు, అది చిన్న దాంట్లో ఒక దాంట్లో ఉంటుంది, ఇది వాడకుండా
ఇది నేను చెప్పింది, ఇది పాత అల్లం, ఇది ఒడిచినాక ఇది వాడాలని పక్కన దాని మీద ఇది పెట్టిన. పసుపు వేయంది ఇది, పసుపు వేసింది ఇది. ఇంకా చెప్పు, ఏదైనా చెప్తా నేను, మళ్ళీ ఒక్కసారి అడగకుండా.
కందిపప్పు డబ్బాలు ఉండాలి కదా, ఈడ పెట్టుకుంటారు ఎవరైనా ఫ్రిడ్జ్లో?
అన్నీ పురుగు పడుతున్నాయని నేను ఇట్లా పెట్టుకుంటున్నా, అవసరమైనప్పుడు ఇట్లా పోసుకుంటా.
ఫ్రిడ్జ్ అయినా ఎక్కిరిచిపోయిండు.
ఎందుకు రమ్మని నన్ను అడుగు.
కాఫీ కావాలంటే అత్తమ్మకు ఫోన్ చేయాలి.
లేదు లేదు, ఆయన రమ్మని నేను అడుగుతా, అప్పుడు అడుగుతా ఆయన.
ఆ గిన్నెలు మనకి నేను సర్దలే, నరసమ్మ సర్దింది.
ఈ నరసమ్మ చూడు, ఒక్కరోజు చదివి అది ఇరగొట్టింది. నా కొడుకు అంటే నువ్వే ఇరగొట్టినావని.
మీరేమో హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని ఇల్లంతా ఇట్లా రచ్చ రచ్చ. అమ్మ బాబోయ్ నిన్న ఎంత వర్షం పడ్డది తెలుసా అమ్మ, పెద్ద సౌండ్ వచ్చింది, డమ్మని సౌండ్ వస్తే వెనకకెళ్ళి చూస్తే చెట్టు మొత్తం ఇరిగిపోయింది, పైన ఇది ఫ్యాన్ ఖరాబ్ అయిపోయింది, ఏసీ పని చేయలేదు కొద్దిసేపు.
పై
మళ్ళీ కొద్దిసేపటి తర్వాత పొద్దున
అమ్మా, అమ్మమ్మ ఇంట్లో కూడా వర్షం పోయింది.
అమ్మమ్మ ఇంట్లో కూడా వర్షం పడింది.
అమ్మో, మీ అమ్మమ్మ ఇల్లు పడదనుకున్నాం తల్లి.
ఇట్రా బేటా ఇట్రా, నీకు పానీపూరి ఎట్లా చేసినవే నువ్వు నా బంగారు తల్లి?
రసమేసి రసమేసి చేసి నాన్నకి చిన్న.
నాన్నకి ఇచ్చినవా అమ్మ?
ఇవి అంతకు ముందు ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఇట్లా సర్దుతుంటాయి కదా, వీటి ప్లేస్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆ బౌల్ అక్కడ లేవు, కుక్కర్ ఇక్కడ ఉంటుండే, కుక్కర్ పెద్ద కుక్కర్ ఆడిపోయింది.
లేదా అక్కడనే ఉంది. మరి ఈడ స్థలం సరిపోతలేదని ఆడ పెడుతున్నా నేను.
మళ్ళీ ఒక్క సామాన్ ఒక దగ్గర నుండి తీసి ఒక గిన్నె ఒక దగ్గర పెడితే ఎంత రచ్చ ఉంటుంది తెలుసా మా అత్తమ్మతోని. ఫస్ట్ రాగానే మనం ఎట్లున్నావు ఏం చేసిర్రు అని అడగదు, ఏ గిన్నె ఎక్కడుంది, ఏ స్పూన్ ఎక్కడుంది, ఏ ప్లేట్ ఎక్కడుంది, అవి సర్దుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా కూర్చుంటది. ఫస్ట్ ఇంటికి రాగానే పైన మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చినావా, మంచిగా ఉందా నీళ్ళు?
పైకి పోలేమ్మా, ఎక్కలేదు పైకి, కిందనే కింద వేసుకున్నా.
పైన కాదు కింద వేసుకున్నావా రౌండ్? ఊరికి పోతుంది.
బెడ్షీట్ తీయలేదు నాది, ఎట్లుంది అట్లనే ఉంది.
నీ బెడ్షీట్ ఎందుకు తీయాలమ్మా, దాని మీద ఎవరు వండుకున్నారని?
ఇవాళ తీసి పండుకోవాలి, లేదు 10 రోజులే.
ఇప్పుడు మా అత్తమ్మ వెళ్ళేటప్పుడు బెడ్షీట్ వేసి పోయింది, వెళ్ళేటప్పుడు బెడ్షీట్ వేసి పోయి
అత్తమ్మా, మా పిల్లలు ఉండే ఇల్లు ఊడ్చినావా నువ్వు? తుడిచినావా అసలు?
తుడిచిందమ్మా, తుడిచింది నేను చూసిన.
ఎట్లా మరకలు ఉన్నాయి చూడుకోను, చూసినాక అప్పుడు
అది మరకలు కాదత్తమ్మా, రాత్రి మొత్తం వర్షం కిటికీల నుండి వచ్చి వచ్చి మొత్తం దాంట్లోకి వచ్చేసింది అది.
ఆ నీళ్ళన్నా గట్టిగా తుడవాలి కదా.
అగో వచ్చింది మళ్ళీ గిన్నెలన్నీ సర్దుకుంటుంది. అందుకే నేను సర్దా, ఎట్లైనా వచ్చినాక మళ్ళీ సర్దుకుంటది కదా, అట్లా ఉంటుంది మా అత్తమ్మతో రచ్చ. వెళ్ళేటప్పుడు బెడ్షీట్ చేంజ్ చేశానండి, వెళ్ళిన రోజు చేంజ్ చేసా. వచ్చే వరకు మళ్ళీ దాని మీద ఎవరు పడుకోనప్పుడు, ఆ రూమ్ యూజ్ చేయనప్పుడు మళ్ళీ ఎందుకు చేంజ్ చేయాలని నేను అంటా. నా బెడ్షీట్ చేంజ్ చేయలేదని అంటే ఏ బెడ్షీట్ వేసుకొని వెళ్ళిందో కూడా గుర్తుంది తనకి. అట్లుంటుంది మా అత్తతో. ఏం చేసినావా అమ్మ సంగారెడ్డిలా?
ఏం చేయలేదు, కింద కూర్చున్నా.
మరి ఇక్కడ కూడా చేసేది అదే కదా, ఆడదాకా ఎందుకు పోయినావు మరి?
పోలేదని
మాట్లాడేది మాట్లాడుతుంది, బియ్యం కడిగింది, నీళ్ళు వస్తుంది. బాగుంది కదా చిన్న వీడియో, మీరు ఎంజాయ్ చేశారా? రండి చెట్టు విరిగింది చూపిస్తాను. అదిగో రాత్రి వర్షం పడి చెట్టు మొత్తం విరిగిపోయింది, ఫుల్ కాయలు అన్నీ కింద పడ్డాయి.
చిన్న కోడలు వండుతుందా తల్లి? నేను ఎప్పుడు చూడలే నీ వంట, మరి ఈ రోజు ఎట్లా వండుతావో తింటామో ఏమో.
మంచిగా వండుతుందమ్మా చిన్న, తిని చూసి.
అబ్బా నీకు మీ చెల్లె కదా అట్లా చెప్తున్నావేమో. నాకైతే టమాటా పచ్చడి ఉందిలే,
నీ ఈరోజు చికెన్ ముక్క వేసుకొని సంగతి చెప్తా.
నాకు వద్దే వద్దు నీ చికెన్. మీరే తినండి,
మా చెల్లి వచ్చింది వంట చేస్తా అంటే చికెన్ కర్రీ వండుతా అంటే మా అత్తమ్మ అట్లా అంటుంది చూసిరా, ఎంతైనా అత్త అత్తనే కదా. చిన్న నువ్వు వండే, మనమే తిందాం.
మీరే తినండి, నాకేమొద్దు మీ చికెన్ వద్దు. మీరు
అంతేలే, కూతురు దగ్గర బాగా తినేసి వచ్చినామేమో.
ఫుల్గా తిన్నా, నాకు ఇష్టమైన వంట వండి పెట్టింది.
ఎందుకు రాబుద్ది కాలేదా? 4 రోజులు వస్తు పోయి వస్తాను నువ్వు, 8 రోజులకి పొద్దు వచ్చినావు.
నేను సంవత్సరానికి పోయినా ఆ మాత్రం ఉండకపోతే ఎట్లా?
సంవత్సరానికి 4 రోజులు 8 రోజులు ఉంటావు. మరి నాకెట్లయింది?
ఇంకా నెల రోజులు ఉండమన్నారు, ఇంకా నెల రోజులు ఉండమన్నారు, నేనే ఉండకుండా వచ్చిన.
ఒక్కదానికి బోర్ వచ్చి పోయింది, ఒక్కదాన్ని ఎక్కడ చూస్తే.
అబ్బో.